విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గారి సతీమణి గారు వచ్చారు. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కామేశ్వర శర్మ గారి దంపతుల పక్షాన స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. అందరూ కరతాళ ధ్వనులతో వారిని వేదిక మీదకి తీసుకురండి. సుమంగళీరియం వధూరిమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్యై దత్వా యాధాస్తం విపరేతన ఇమం వస్త్రాణి పీవసావసాధే యువోరచ్ఛిద్రావంతవోహదర్గాః అవాతిరతమృతాని విశ్వర్తేన మిత్రావరుణా సచేతే. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఆవిడికి బాగా ఆరోగ్యం చేట్లు ఆశీర్వాదం చేయండి వారి ధర్మపత్ని గారికి. అది కావలసిన ముఖ్యమైన విషయం. విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గారు మార్గమధ్యంలో ఇంకా క్షేత్ర దర్శనాలు చేయవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది. పర్యటన్ వివిధాన్ లోకాన్ మర్త్యలోకముపాగత అని చెప్పినట్లుగా అనేక క్షేత్ర సందర్శనాలు చేస్తూ వారు ఇక్కడికి రావటం, మనల్ని అనుగ్రహించటం, వారి దర్శనం ద్వారా ఎందుకంటే వారు దర్శనాలంకారులు గనక వారి దర్శనం మనకు దర్శనాలంకారం అని మనం చెప్పుకోవాలి. దాని సమన్వయం అది. వారు ప్రయాణం చేస్తున్నారు. అందరూ ఒక్క పర్యాయం లేచి నుంచుని వారికి నమస్కారం చేయండి. అటువంటి మహనీయుల అనుగ్రహం, వీక్షణం మనకు లభించటం మన భాగ్యం.
అయ్యాయి.